Hi, hello and welcome to Sravana Health Tips. This is Srinu Mallampalli. ఈరోజు మనం ప్రకృతి వైద్య నిపుణులు, సిద్ధ ఆరోగ్య కేంద్రం టి వెంకన్న గారితో ఉన్నాము. నమస్తే అండి వెంకన్న గారు.
అందరికీ నమస్కారం.
సార్, ఇప్పుడు ఈ సీజన్లో సీతాఫలాలు అనేవి విరివిగా వస్తూ ఉంటాయి. ఇవి ఎవరు తినాలి, ఎవరు తినకూడదు సార్?
సీజనల్ ఫ్రూట్స్లో సీతాఫలం కూడా ఒకటి. మనకు సహజంగా ప్రకృతి సిద్ధంగా లభించేటటువంటి సీతాఫలం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. దీనిపైన రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. తింటే ఇబ్బందులని కొంతమంది, తింటే ఏం కాదు అన్ని పండ్లలాగా తినవచ్చినటువంటి రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. సరే, దీంట్లో మిగతా అభిప్రాయాలు పక్కన పెడితే ఆరోగ్యానికి మేలు చేసేటటువంటి అనేక విటమిన్స్ దీంట్లో ఉన్నాయి. ముందుగా రెండు విటమిన్లు ప్రధానమైనటువంటి, ఒకటి సి విటమిన్, రెండోది B6 vitamin. ఒకటి రోగ నిరోధక శక్తిని పెంచడానికి, మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. రెండోది శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు రాకుండా కాపాడడానికి ఉపయోగపడుతుంది. ఈ సీజన్లో అంటే చలికాలంలో దొరికేటటువంటి ఈ ఫ్రూట్ని సహజ పద్ధతిలోనే అంటే సరిపడ తినగలిగితే ఎటువంటి ఇబ్బందులు లేవు. ప్రధానంగా ఎక్కువ తింటే దీనివల్ల ఇబ్బందులు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. తక్కువ తిన్నప్పుడు ఇది మన జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. తర్వాత మనకు సి విటమిన్ లభిస్తుంది. ఆ తర్వాత శ్వాస సంబంధించిన సమస్యలన్నింటిని కూడా పరిష్కరిస్తుంది. ఇదే సీతాఫలాన్ని కొద్దిమంది తినకుండా మితంగా తింటే మంచిది, ఎక్కువ తినకుండా ఉంటే బెటర్. ఎవరు బాగా లావు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, ఓవర్ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు ఈ సీతాఫలాన్ని ఎక్కువ తినడం వల్ల ఇంకా వాళ్ళ బాడీ పెరుగుతుంది, వెయిట్ పెరుగుతుంది. ఈ వెయిట్ పెరగడం వల్ల ఇబ్బందులే తప్ప ప్రయోజనాలు ఉండవు. కాబట్టి అటువంటి వాళ్ళు చాలా తక్కువగా తీసుకుంటే మంచిది. రెండోది, దీన్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల విరోచనాలు అనేటటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత వాతం చేసేటటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. ఇటువంటి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మితంగా తీసుకోండి. తర్వాత దీంట్లో స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి అతిగా తీసుకుంటే ఈ షుగర్ పేషెంట్ అంటే వాళ్ళకి ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సీజనల్ ఫ్రూటు మరి తినకుండా ఉండలేము.
మనకు ఎప్పటి నుంచో తరతరాల నుంచి వస్తున్నటువంటి మన పండు ఇది. ఆ తర్వాత మన పక్కన చేలలో దొరికేటువంటి పండు కాబట్టి చాలా మితంగా తీసుకోండి. ఏదైనా ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళు, ఓవర్ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు మిగతా వాళ్ళు కూడా తినండి, మంచిగానే తినండి. కానీ అట్లని మాకే ఇబ్బంది లేదు కదా అని ఎక్కువ తింటే అగో అజీర్ణ సమస్య వస్తుంది, మోషన్స్ ఎక్కువ అయ్యేటటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఈ సీజనల్ ఫ్రూట్స్ని సహజంగా ఏ సీజనల్కి వచ్చేటువంటి ఆ సీజనల్ ఫ్రూట్ని తింటే మన ఆరోగ్యానికి మంచిది. రోగనిరోధక శక్తి పెరగడంతో పాటుగా అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఈ పండ్లలో దాగి ఉంటాయి కాబట్టి వాటిని చక్కగా తినవచ్చు. మరో వీడియోలో మరో పండు గురించి తెలుసుకుందాం. నమస్కారం.
Please like, share and subscribe Sravana Health Tips. Please follow Insta and Facebook also. మమ్మల్ని ఫేస్బుక్లో, ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వచ్చు. Please like, share and subscribe Sravana Health Tips.